Hi, welcome to Delicious Recipes by Sushma. ఈరోజు మినపప్పుతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది పచ్చిమిరపకాయలతో చేసుకుంటారు, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. సో దీనికి ముందుగా చింతపండు నానేసుకోండి. ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని దీన్ని నానేసుకోండి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నానేసుకోండి, లేదా మీకు త్వరగా కావాలంటే ఇలా హాట్ వాటర్లో నానేసుకోవచ్చు. సో ఇది నానే లోపల ఈ లోపల ఆ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, మనది పచ్చిమిరపకాయల పచ్చడి కాబట్టి మెయిన్గా పచ్చిమిరపకాయలు ఎక్కువ పడతాయండి. సో ఇలా తుంచేసుకొని వేసేసుకోండి. నేను ఒక టెన్ అలా వేసాను, చిన్నవి కాబట్టి టెన్ టు ఫిఫ్టీన్ వేసాను. మీవి పెద్దవైతే టెన్ అలా పడతాయి. సో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి బాగా వేపుకోండి. సో పచ్చిమిరపకాయలు తుంచుకొని వేసుకోండి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి. సో ఇవి బాగా వేగాలండి, అటువైపు ఇటువైపు టూ సైడ్స్ పచ్చిమిరపకాయ బాగా వేగాలి. వేగుతున్న టైంలోనే ఒక వన్ ఫోర్త్ కప్పు మినపప్పు తీసుకోండి. సో పొయ్యి సిమ్లోనే ఉంచేసేయండి. సో అప్పుడే మినపప్పు బాగా వేగుద్ది. సో మీకు హై ఫ్లేమ్లో పెట్టేశారంటే మినపప్పు పైన కలర్ మారుతుంది కానీ లోపల పప్పు వేగదు. సో ఇలా బాగా వేగాక వెల్లుల్లి, కొద్దిగా వెల్లుల్లి వేసేసుకొని అది కూడా వేపేసేయండి. సో ఇది ఒకసారి వేపేసి ఇంకా ఈ టైంలో మీరు స్టవ్ ఆపేసేయండి. సో మనం ప్యాన్లో చేసుకున్నదంతా చల్లారాక మీరు గ్రైండ్ చేసుకోవాలండి. అందులో కొద్దిగా తగినంత ఉప్పు వేసుకొని ఈ ఫస్ట్ పల్స్ బటన్లో గ్రైండ్ చేసుకోండి. సో అది గ్రైండ్ చేసుకున్నాక మీరు నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని అది కూడా గ్రైండ్ చేసుకోండి. సో ఇలా అండి, మీరు రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో పల్స్ బటన్ తిప్పుకుంటే మీకు కొంచెం రోట్లో దంచినట్టుగా పచ్చడి బాగుంటుంది. సో లాస్ట్లో కొద్దిగా ఆనియన్ వేసేసుకొని తిప్పేసుకోండి. ఆనియన్స్ మరీ మెత్తగా పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇక్కడ ఇట్లా అక్కడక్కడ తగులుతుంటేనే మీకు ఆనియన్స్ బాగుంటుంది పచ్చళ్ళలో. సో అంతే అండి, మినప్పప్పు పచ్చడి రెడీ. మీకు కావాలంటే దీనికి మీరు పోపు పెట్టుకోవచ్చు, ఆవాలు జీలకర్ర కరివేపాకు వేసుకొని పోపు పెట్టకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు ఒకవేళ ఇంట్లో రోలు ఉంటే రోట్లో దంచుకున్నా కూడా బాగా టేస్టీగా ఉంటుంది. సో డైలీ ఇలా ఫ్రెష్గా పచ్చడి మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు ఇది చాలా టేస్టీగా అనిపిస్తుంది అండి మనకి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు. సో ఇలాంటి డైలీ ఫ్రెష్ పచ్చళ్ళు మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా, ఇంకేదైనా వెజిటేబుల్స్తో పచ్చళ్ళు కావాలన్నా నన్ను కమెంట్ సెక్షన్లో అడగచ్చు. సో ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. బాయ్.